నమస్తే, welcome to straight to the point. TDP అధినేత చంద్రబాబు ప్రభుత్వంలో పేద విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశీ విద్యాదరణ పథకం తెచ్చి అద్భుతంగా అమలు చేసింది. విదేశీ విద్యాదరణ పథకం లబ్ధిదారులు ఎంపికలోనూ కోటాల పద్ధతిని అమలు చేసింది. TDP హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల నుంచి వచ్చిన విద్యార్థులు విదేశీ యూనివర్సిటీలో సీటు పొంది వారి బంగారు భవిష్యత్తుకు బాటలు పడ్డాయి. అయితే 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉద్దేశపూర్వకంగానే విదేశీ విద్యాదరణ పథకాన్ని నిలిపేసింది. 2019 నుంచి 3 ఏళ్లకు కానీ ఈ పథకం పైన YSRCP సర్కార్ ఉత్తర్వులు వెలువడలేదు. పైగా ఈ పథకానికి జగనన్న విదేశీ విద్య పేరుగా మార్చి 1.25 లక్ష నిబంధనలు పెట్టింది. 200 QS quality యూనివర్సిటీస్లో సీట్లు పొందిన వారికి మాత్రమే అర్హులని వైసీపీ ప్రభుత్వం ఉత్తర్వులు తెచ్చింది. విదేశాల్లో చదువుకునే అర్హతను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు తెచ్చుకోవటం గగనమైపోయింది. వీళ్ళు అత్యధికులు విదేశీ విద్యకు దూరం అయ్యారు. చంద్రబాబు హయాంలో విదేశీ యూనివర్సిటీలో సీట్లు పొంది పలు సామాజిక వర్గాలకు చెందిన దాదాపు 4923 మంది విద్యార్థులకి ఆయా కార్పొరేషన్ల ద్వారా ఈ పథకాన్ని వర్తింపజేస్తే, వైసీపీ హయాంలో మాత్రం కేవలం 390 మందికి మాత్రమే విదేశీ విద్యా పథకాన్ని అమలు చేసి గొప్పగా చెప్పుకుంటుంది.
ఈ స్కీమ్ ఓన్లీ ఎంబీఏకి పీజీ స్టూడెంట్స్కి మాత్రమే వర్తిస్తుంది అంట.
టాప్ 200 యూనివర్సిటీస్లో వెళ్తేనే మనకి అది అప్లికేబుల్ అవుతుందని విన్నాను. కానీ అది ఇంకా మిగతా యూనివర్సిటీస్ కూడా పెడితే ఇంకా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను.
జగనన్న విద్యా దీవెన ప్రోగ్రాం వల్ల టాప్ 200 యూనివర్సిటీస్కే వర్తిస్తుంది. అది కొంచెం విడ్త్ అండ్ రేంజ్ ఒక 500 యూనివర్సిటీస్ కనుక ఎక్స్టెన్షన్ చేయగలిగితే నాలాంటి విద్యార్థులు ఎంతవరకు మేలు జరుగుటట్టుగా ఉంటుంది.
ఇదే ఇవాళ స్ట్రైట్ టు the point. మరి ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కోసం మెటా న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బడుగు బలహీన వర్గాలకు మేలు చేస్తామంటూనే వారికి ఏ విధంగా మేలు జరగకుండా పథకాలను ఎలా అమలు చేయొచ్చో గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ సర్కార్ చేసి చూపించింది. పైకి మాత్రం సాయం పెంచినట్టు చూపించి పేద వర్గాలకు అది దక్కకుండా చేసింది. అడుగడుగునా పేదలను మాయ చేయడమే తప్ప నిరుపేదలకు మేలు చేయాలనే ఆలోచన ఏ కోసానా లేదు. జగనన్న విదేశీ విద్యా పథకమే ఇందుకు ఉదాహరణ. తాజాగా ఈ పథకం కింద మూడో విడతకు గాను ఎంపికైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు కేవలం 18 మంది మాత్రమే. నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అంటూనే వారి ఉన్నతికి ఎసరు పెడుతున్న విధానం చెప్పకనే చెప్తుంది. 3 ఏళ్ల పాటు ఈ పథకాన్ని నిలిపేసి ఏడాది క్రితమే అమల్లోకి తెచ్చినా ఎక్కడా లేని నిబంధనలు పెట్టి అర్హుల సంఖ్య పెరగకుండా చేసి పైగా వారి కోసం ఏదో చేసేసేమన్నట్టు వైసీపీ ప్రచారం చేసుకుంటుంది. ఆర్థిక సాయాన్ని గతం కంటే మిన్నగా ఇస్తున్నామని చెప్పుకుంటూ విదేశీ విద్యా పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు అందకుండా జగన్ సర్కార్ చేసింది. క్యూఎస్ ర్యాంకింగ్ 100 వరకు ఉన్న విశ్వవిద్యాలయాల్లో సీటు పొందితే 100% ఫీజు భరిస్తామని, 101 నుంచి 200 వరకు ఉన్న విశ్వవిద్యాలయాల్లో అయితే 50% లేదా 50 లక్షలు చెల్లిస్తామని దరఖాస్తులు ఆహ్వానిస్తే తొలి విడత అన్ని వర్గాలు కలిపి కేవలం 213 మంది మాత్రమే విద్యార్థులు ఎంపికయ్యారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు 119 మంది మాత్రమే ఉన్నారు. ఆ సంఖ్య కూడా ఎక్కువ అనుకుందో ఏమో కానీ ఆ తర్వాత కోత మరింత పకడ్బందీగా వైసీపీ సర్కార్ నిబంధనలు తెచ్చింది. టాప్ 50 ర్యాంకుల్లో ఉన్న విశ్వవిద్యాలయాల్లో సీటు సంపాదిస్తేనే సాయాన్ని అందిస్తామనేలా ఉత్తర్వుల్లో సవరణ చేసి 2-3 విడతల్లో అర్హత సాధించిన విద్యార్థుల సంఖ్య తగ్గేలా చేసింది వైసీపీ సర్కార్.
టైమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో ప్రపంచంలోనే అతి ఉత్తమంగా నిలిచిన ఆ టాప్ 50 కాలేజెస్, ఆ టాప్ 50 విద్యా సంస్థల్లో ఎవరికి సీట్ వచ్చినా కూడా ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
తాజాగా 390 మందికి విదేశీ విద్య ద్వారా 41.06 కోట్లు సాయం అందించినట్లు వైసీపీ సర్కార్ ప్రకటించింది. ఇక్కడ కూడా వైసీపీ సర్కార్ అంకెల గారడిని వదిలిపెట్టలేదు. విదేశీ విద్యా దీవెన పథకం కింద ఇచ్చే ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం 4 వాయిదాల్లో చెల్లిస్తుంది. ప్రతి అంశాన్ని గొప్పగా ప్రచారానికి ఉపయోగించుకునే జగన్ విద్యార్థుల సంఖ్యలో కోత కనబడకుండా ఇక్కడ ఇదే సూత్రాన్ని వినియోగించారు. మొదటి విడత కింద ఎంపిక చేసిన వీరికి రెండో వాయిదా కింద ఆర్థిక సాయాన్ని అందిస్తూ, రెండో విడత కింద ఎంపిక చేసిన వారికి మూడో వాయిదాన్ని అందిస్తూ, విద్యార్థులు మూడో విడతకి ఎంపిక చేసిన వారికి కలిపి లబ్ధిదారులు ఎక్కువగా ఉన్నట్టు కనిపించేలా లెక్క పక్కా చేసి ఎక్కువ మంది విద్యార్థులకు ఇస్తున్నట్టు ప్రకటించారు. వాస్తవం ఏమిటంటే మూడో విడత కింద ఎంపికైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు కేవలం 18 మంది మాత్రమే. మైనార్టీ విద్యార్థులు 14 మంది ఎంపికైనా విదేశాల్లో విశ్వవిద్యాలయాల్లో చేరిన ఇద్దరికి ఇప్పుడు సాయాన్ని విడుదల చేశారు. మిగతా 12 మందికి అక్కడికి వెళ్ళి నిర్దేశిత ధ్రువపత్రాలు సమర్పించిన తర్వాత ఆర్థిక సాయం విడుదలవుతుంది. ఈ విధంగా జగన్ సర్కార్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులను మోసం చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఇవాటి స్ట్రైట్ టు the point. Me opinion comment సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.